Hi friends, welcome to Godavari రుచులు. ఈరోజు దొండకాయ ఉల్లికారం ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక అరకిలో దొండకాయలు తీసుకుని నీట్గా క్లీన్ చేసి ఇలా రెండు వైపులా తీసి ఒక దొండకాయని 2 పార్ట్స్ చేసి ఇలా వంకాయ గుత్తి వంకాయలాగా కట్ చేయాలండి. ఇలా దొండకాయలన్నిటినీ ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉల్లికారం కోసం ముందు స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలండి. వేయించుకుని పక్కకు తీసి అందులోనే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని వేయించుకోవాలండి. ఇందులోనే ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు కూడా వేసుకున్నాము. అలాగే 10-12 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని వేయించుకోవాలండి. మనం వేయించుకున్నవన్నీ మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఉల్లిపాయ వేగిన తర్వాత తీసిన తర్వాత ఇందులోనే కాస్త ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు కాస్త పసుపు వేసి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి బాగా మగ్గించాలండి. ఇంకా మగ్గాలి. ఇలా మూత పెట్టుకొని ఒక 20 నిమిషాల వరకు మగ్గించాలండి. బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉల్లికారం అండి ఇది వేసేసుకుని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలండి.
బాగా మగ్గిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుంటే దొండకాయలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. చూసారా, తయారైపోయింది దొండకాయ ఉల్లికారం. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.